గంజి తిన్నా మంచిదేనండి, భార్యాభర్త సుఖంగా ఉంటారు. ఇంకొక శ్లోకం చెప్పుకుని మనం ఈ పూటకి సెలవు తీసుకుందాం. సంపాదించిన డబ్బు కష్టపడే సంపాదించాం, కానీ ఎక్కువ ఉందండి, చాలామందికి ఎక్కువ ఉంటుంది వేళ. ఏం చెయ్యాలి? ఎక్కువ ఉన్నదాన్ని ఏం చెయ్యాలి? చాణక్యుడు చెబుతున్నాడు స్పష్టంగా, ఉపార్జితానాం విత్తానాం త్యాగ ఏవ హి రక్షణం తటాకోదర సంస్థానాం పరీవాకైవాంభసా. సంపాదించిన సంపదలే మన అవసరాలకి మించి పెరిగాయి అనుకోండి, ఉబ్బిపోకూడదు. సంపదలు పెరుగుతున్నాయి అంటే దేవుడి విగ్రహానికి దుమ్ము పట్టినట్టే, దులిపేయాలి, వెంటనే దులిపేయాలి. మన సంపదలు మనమే తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి? నోములు, వ్రతాలు, యజ్ఞాలు ఇటువంటి కార్యక్రమాలు విరివిగా పెట్టి విరివిగా విరాళాలు ఇవ్వాలి. కార్యకర్తలు అయితే ఎక్కడి నుంచి పెడతారు వాళ్ళు? ఎవరు పెడతారు? ఎవరు పెడతారండి? నా స్వార్థం కోసం నేను అడగట్ల, కార్యక్రమం జరగాలి కదండి. ఇన్ని వేల మంది ఎక్కడ నిలబడ్డానికి కూడా చోటు లేకుండా వచ్చి కూర్చున్నారే. మరి ఏర్పాట్లు చేసినటువంటి కైలాసం అండ్ పార్టీ ఎంత గొప్ప పార్టీ అది. వాళ్ళు ఎలా చేస్తారండి? ఓ యజ్ఞం చేస్తున్నారు, యాగం చేస్తున్నారు, బలహీన వర్గాల వారు ఉన్నారు, మనకు తెలిసిన మన ఇంట్లో వాచ్మెన్, మన డ్రైవరు, మన క్లీనర్, బోల్డు మంది ఉన్నారండి మన పని మనుషులు. ఆదుకోవాలి వాళ్ళని. ఏదో డబ్బులు ఇస్తే వాళ్ళు ఏదో అయిపోతారు అనుకోకూడదు, అవనండి, వాళ్ళు కూడా బతకాలి కదా. అదే చెబుతున్నాడు, ఉపార్జితానాం విత్తానాం, సంపాదించిన డబ్బును రక్షించుకోవాలంటే ఒకటే ఉపాయంట, త్యాగ ఏవహి రక్షణం, త్యాగం చేయి అదే రక్షణం. దానం అంటే గుర్తుపెట్టుకోండి దయచేసి, అమెరికా వెళ్ళాలంటే మనం ఏం చేస్తాం? చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి అమెరికా వెళ్ళి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళామండి, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, కరెన్సీ రూపాయలు ఉన్నాయి ఇక్కడ. ఈ నోట్లు అక్కడ చెల్లవు కదా, అందుకని ఏం చేస్తామంటే డాలర్లోకి మార్చుకుంటాం కదా. మనం ఒక 1 లక్ష రూపాయలు ఇచ్చేస్తాం, వాడు డాలర్లు ఇస్తాడు, 10 లక్షలు ఇస్తాడు, డాలర్లు ఇస్తాడు. ఆ డాలర్లు అక్కడ పెడతాం. ఇక్కడ నోట్లు డాలర్లుగా మారితే కానీ అక్కడ చెల్లవు కదా. స్వర్గలోకంలో మన డబ్బు, మన సంపద మనకి కలిసి రావాలంటే దానం చేయాలమ్మా. దానం అనే ఎక్స్చేంజ్ ఉండాలి. నువ్వు దానం చేసింది నీకు అక్కడ కలిసి వస్తుంది. నువ్వు సంపాదించుకుని బ్యాంకులో పెట్టుకుంటే రాదు, అది ఇక్కడే ఉంటుంది. ఎవడో అనుభవిస్తాడు, పిల్లలు కూడా కాదు, ఎవరు అనుభవిస్తారో తెలియదు. అదే దానం చేస్తే ఆ చేసిన వ్యక్తికే ఉపయోగిస్తుంది. అందుకే మనకి మామూలు అప్పుడు చేసినా చేయకపోయినా పోయిన తర్వాత 16 దానాలు